ఈ రోజు కోసం నేను మా అక్క వాళ్ళ పాప ఫంక్షన్కి కూడా వెళ్ళడం మానేసుకొని, ఒక మాట వచ్చినా పర్వాలేదు జీవితాంతం పడదాము, ఇంత అదృష్టం నేను వదులుకోకూడదు అని ఈ రోజు కోసం నేను ఇక్కడికి వెళ్ళడం కోసం విజయవాడ వెళ్ళడం కూడా మానేసుకున్నాను. ఇది గచ్చిబౌలిలో జరుగుతున్న శ్రీ శ్రీనివాసుని కళ్యాణం. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆ ఏడు కొండలు దిగి శ్రీదేవి భూదేవి సమేతంగా మన హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంకి వచ్చి ఇక్కడ కళ్యాణం, అది కూడా తిరుపతి వేద పండితులతో పాటు మహా న్యూస్ వాళ్ళు ఆర్గనైజ్ చేసిన కళ్యాణం అనమాట. ఇది మారెళ్ళ వంశీకృష్ణ గారి సంకల్పం. ఇది అసలు ఆయన అనుకోవడము ఇంత అంగరంగ వైభవంగా, నిజంగా ఆకాశం అంత పందిరి, భూదేవంత పీట వేసి వెంకటేశ్వర స్వామిని శ్రీదేవి భూదేవి సమేతంగా ఆ కళ్యాణం జరుగుతుంటే అక్కడ ఉన్న ఆ క్షణం నాకు ఇంకా తలుచుకుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి, అంత బాగుంది. సో ఈ వీడియో యూట్యూబ్లో చాలా వీడియోస్ నా ఛానల్ గురించి చెప్తున్నా. కొన్ని వీడియోస్ మనం డబ్బుల కోసం పెడతాం, కొన్ని వీడియోస్ ప్రమోషన్స్ కోసం పెడతాం, కొన్ని వీడియోస్ మన స్వార్థం కోసం, మనకి మెమరీస్ కోసం పెడతాము, అండ్ ఇంకొన్ని వీడియోస్ రీచ్ కోసం, వ్యూస్ కోసం పెడతాం. బట్ ఈ వీడియో మా నాన్న నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు నా వీడియోస్, నీ వీడియోలో ఇది నాకు నచ్చిందని కానీ, ఇది నేను చూశానని కానీ, ఈ వీడియో ఎందుకు ఇలా ఉంది అని కానీ, అసలు నా వీడియోస్ గురించి ఆయన పట్టించుకోరు, అడగరు. అలాంటిది ఈ పర్టికులర్ వీడియో కోసం నాకు రోజు ఫోన్ చేస్తున్నారు. ఆ రోజు కళ్యాణం అయిన దగ్గర నుంచి నువ్వు వీడియో ఎప్పుడు పెడతావు, ఈ రోజైనా వీడియో పెట్టు, నేను చూడాలి, మా వాళ్ళందరూ చూస్తారు అని చెప్పి నన్ను అడగడం, ఆయన ఎదురు చూడడం చేశారు. కాబట్టి ఈ వీడియో మా నాన్నకి డెడికేట్ చేస్తున్నా. ఎందుకంటే మా నాన్నకి ఆ వెంకటేశ్వర స్వామి అంటే భక్తి, పిచ్చి, ప్రేమ, ఇంకా దానికి ఏ వర్డ్స్ ఉంటాయో ఆ వర్డ్స్ అన్నీ యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇది కళ్యాణానికి ముందు రోజు మేము వెళ్ళి పాసెస్ కలెక్ట్ చేసుకున్నాం గచ్చిబౌలి స్టేడియంలో. ఈ పాసెస్ నా కోసం కాదు, కావ్య అండ్ మోహన్ వాళ్ళ కోసం అనమాట. ఒక పాస్ మీద ఇద్దరు ఎంటర్ అవ్వచ్చు. అండ్ నాకైతే డైరెక్ట్ మహా న్యూస్ వాళ్ళ దగ్గర నుంచి ఒక స్పెషల్ ఇన్విటేషన్ వచ్చింది. అందుకే అసలు నాకింతటి అదృష్టం వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు. యూట్యూబ్ నుంచి మనకి ఎన్ని క్రియేటర్ ఈవెంట్స్ ఉన్నా, ఏ ఇన్విటేషన్స్ వచ్చినా, ఏ ఇంటర్వ్యూస్ ఏమున్నా, ఏ రోజు నేను అసలు నలుగురిలోకి వెళ్ళాలి, నేను ఒక ఇంటర్వ్యూ ఇవ్వాలి, నేను ఈ అవార్డు తీసుకోవాలి, నేను దీనికి అటెండ్ అవ్వాలి అని నేను అస్సలు అనుకోలేదన్నమాట. But for the first time YouTube నుంచి, యూట్యూబ్ తరపు నుంచి నాకు ఇంత గొప్ప అవకాశం, ఇంత గొప్ప అదృష్టం, అది కూడా సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఇంత దగ్గరగా నేను చూడడం నాకు వచ్చిన అదృష్టం, నా జన్మ ధన్యంగా భావిస్తున్నాను నేను. ఎందుకు ఇంతలాగా చెప్తున్నాను, అంతలాగా నాకు నేను గొప్పగా అనుకుంటున్నాను అనేది మీకు తెలియాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేసింది మారెళ్ళ వంశీకృష్ణ గారు. ఆయన సంకల్పించుకున్నారు, అలానే అనుకుని చేశారు. ఇంతకు ముందు కూడా ఒకసారి శ్రీనివాసుని కళ్యాణం జరిగింది, బట్ ఇంత అంగరంగ వైభవంగా నేను చూడడం ఫస్ట్ టైం అనమాట.
టీటీడీ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ప్రధాన అర్చకులు వేణుగోపాల్ దీక్షితులు గారు అండ్ వాళ్ళ టీము తిరుపతిలో ఉన్న ఉత్సవ విగ్రహాలని తీసుకొచ్చి ఆ వేద పండితుల మధ్య తిరుపతి ప్రసాదాలు, లడ్డూలు, పులిహోర, చక్కెర పొంగలి, దధ్యోజనం, political leaders, cine celebrities, Chilukuru Balaji ప్రధాన అర్చకులు రంగరాజన్ గారు, ఇంతమంది మధ్య నేను కూడా ఉండడం నాకు చాలా అదృష్టంగా అనిపించింది. సో ఫస్ట్ నాకు ఆ కాల్ వచ్చినప్పుడు నేను నమ్మలేదన్నమాట. సో వాళ్ళ తరపు నుంచి నాకు కాల్ వచ్చి మీరు ఇలా రావాలి, మీకు ఎంట్రీ ఉంది అనగా నాకు అసలు నమ్మలేకపోయా అనమాట. అంటే అక్కడికి వచ్చిన పొలిటీషియన్స్ అందరూ ఉన్నారు. సీఎం గారికి కూడా ఇన్విటేషన్ వెళ్ళింది అండ్ చిరంజీవి గారికి కూడా ఇన్విటేషన్ వెళ్ళింది. నేను చాలా చాలా సంతోషపడ్డాను. ఓన్లీ నాకు హనీకి మాత్రమే, అంటే ఇద్దరికి ఒక పాస్ మీద ఎవరైనా ఇద్దరికే అనమాట. సో నేను హనీ ఒక దగ్గర కూర్చున్నాము అండ్ కావ్య, మోహన్ ఇంకా సాయి వాళ్ళు బ్యాక్ సైడ్ మా వెనక ప్రీమియం పాసెస్ దగ్గర కూర్చున్నారనమాట. సో ఇది ఎంట్రన్స్. నాకు వెళ్తుంటేనే చాలా అసలు ఇట్లా లోపల అడుగు పెట్టంగానే ఫస్ట్ నేను ఫీల్ అయింది ఏంటంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నా కళ్ళ ముందు ఉన్నారు. ఈ పిల్లల్ని చూసి అలా ఫీల్ అయ్యా అనమాట. అసలు నిజంగా వెంకటేశ్వర స్వామిని, శ్రీదేవి భూదేవిని చూస్తున్నట్టే ఉంది. సో నాకు ఇంకా మనసు ఆగలేదనమాట. నేను ఎప్పుడు ఎవరితోటి ఫోటో దిగిన అలాంటిది నేనే వెళ్ళి నేను హని ఒక ఫోటో దిగుదాం గుర్తుంటుందని చెప్పి ఫోటో దిగాను. అందరు అక్కడ అసలు ఎంత బాగుందో అసలు వినడానికైతే మన చెవులు మన మనసు అసలు లీనమైపోతుంది అనమాట. అందరూ అట్లా మునిగిపోయారు, అంత బాగుంది. నేను మీకోసం నా వాయిస్ ఓవర్ తగ్గించేసుకుని నేను చెప్పేది నా మాటల్లో ఫీల్ అవ్వద్దు మీరు. అక్కడ ఆ వాయిస్, ఆ వీడియో నేను తీయగలిగినంత నా కళ్ళతో నేను చూసింది, నేనేం ఫీల్ అయ్యాను అనేది మీరు కూడా ఫీల్ అవ్వాలని చాలా వరకు వాయిస్ అలానే పెట్టేస్తున్నా. మనం తిరుపతి మెట్లు ఎక్కుతున్నప్పుడు తిరుపతిలో ఉన్నంతసేపు మనం గోవిందనామాలు వింటాం కదా, అదే అనుభూతి ఇక్కడ కూడా.
ఇహ వరదాయక విభరాజ రక్షక పరమదయాళో పద్మనాభ హరి తిరుమల వాస తులసీ వనమాల శేషశాయినే శేషాద్రి నిలయ శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద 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 శ్రీనివాస గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆప్తవత్సలవాడ అనాథ రక్షక.
చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. ముంగిట నల్లదివో మూలనున్న ధనము.
సో మనకి ఇన్విటేషన్ కాబట్టి వాళ్ళే మనం కార్డు చూపిస్తే దగ్గరుండి తీసుకెళ్ళి మనల్ని ఒక దగ్గర కూర్చోబెడతారు. ఇక్కడ కూర్చున్నందుకు నాకు సంతోషంగానే ఉన్నా నా మనసు అస్సలు, మనిషిని మాత్రమే అక్కడ ఉన్నాను, మనసు అస్సలు నా దగ్గర లేదు. నా కళ్ళ నిండా మా నాన్న రూపం నిండిపోయిందనమాట. అమ్మ కూడా కాదు, నాన్న, నేను కాదు, నేను ఇక్కడ డిజర్వ్డ్ కాదు, నీ ముందు నేను నాన్నను కూర్చోబెట్టుంటే నేను ఇంకా సంతోషపడేదాన్ని. అసలు నా జన్మ ధన్యం నిజంగా అనిపించేది అప్పుడేనేమో. ఎందుకంటే ఇంత వైభోగంగా ఇంత దగ్గరగా ఆ వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఈ జన్మలో మళ్ళీ చూడలేనేమో. కానీ ఈ ప్లేస్లో అమ్మా నాన్న ఉండుంటే నేను ఇంకా ఆ దూరం నుంచి వాళ్ళు అక్కడ కూర్చుండడం చూస్తే నాకు చాలు అనిపించేది అని ఆ ఫీలింగ్ ఒక్కటే ఉండిపోయింది. బట్ ఆ రోజు అక్క వాళ్ళ అమ్మాయి గమన ఓనీల ఫంక్షన్ కాబట్టి అమ్మా నాన్న ఖచ్చితంగా అక్కడ ఉండాలి. అందుకే వాళ్ళకి ఆ రోజు నేను చెప్పలేదు, ఎందుకంటే వస్తానంటారు చెప్తే.
గోవిరాగాల పెండ్లి కొడుకు, పెల్లగిల్లి పూవెత్తే పెండ్లి కొడుకు, వాడు పిల్ల గోవిరాగాల పెండ్లి కొడుకు, పెళ్ళైన ఈవుల పెండ్లి కొడుకు, పెళ్ళైన ఈవుల పెండ్లి కొడుకు, వాడి పెళ్ళైన ఈవుల పెండ్లి కొడుకు, వాడి పెళ్ళైన పెండ్లి కొడుకు, పెట్టని కోటిందరికి పెండ్లి కొడుకు.
లక్ష్మీరమణ గోవింద, ధాత్రీరమణ గోవింద.
శ్రియే జాతశ్రయ ఆనిర్జాతశ్రయం వజో చరితృభ్యో దదాతి శ్రయం వశానామృతత్వమాజన్ భవంతి సత్యాస్వమితామితద్రౌం. శ్రీదేవ్యై నమః. రక్షాబంధనం కరోమి.
ధాత్రీ రమణ గోవింద.
మేదినీ దేవి వసుంధరా స్యాత్ వసుధా దేవి వాసవి బ్రహ్మవర్చస పితॄణాం స్తోత్రం విష్ణుర్మనః భూదేవ్యై నమః. రక్షాబంధనం కరోమి. విష్ణుత్వాం రక్షతు చక్రవోర్ధ్వం ధనః పూర్వం చక్షరదక్షరపదం గదోదేశే నందగోరస్తాత్మాసుకరంతరే స్మదరే స్వాహ. విజ్ఞానేశో ప్రసాదాదింద్రో మయా దత్తావరుణో విక్రమాత్ కుబేరోర్దత్తయత్వం యత్సుమనసముహూర్తోऽस्तु సుప్రతిష్ఠితమస్తు. స్వాహ. ఆకారముహూర్తస్తు ముహూర్తోऽస్తు. పరిణీం స్పృష్మా వాజవ్యాధాగ్నేయాంతం ప్రజాపతకే స్వాహ. నైరుత్యాధీశానాంతం ఇంద్రాయ స్వాహ. అగ్నయే స్వాహ. సోమాయ స్వాహ. అగ్ని సోమాభ్యాగు స్వాహ. ప్రజాపతకే
నమః.
హరి ఓం.
ఓం.
శ్రియకాంతాయ కళ్యాణ
శ్రియకాంతాయ
కళ్యాణ
నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట
నిధయే నిధయేర్తినాం
శ్రీ వెంకట
నివాసాయ శ్రీనివాసాయ
నివాసాయ
శ్రీనివాసాయ
తే నమః.
తే నమః.
పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వీని పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వీని గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద వరాహమూర్తి గోవింద గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. సహస్రనామ గోవింద లక్ష్మీ వల్లభ గోవింద లక్ష్మణాగ్రజ గోవింద కస్తూరి తిలక గోవింద కాంచనాంబర గోవింద గరుడ వాహన గోవింద గజరాజ రక్షక గోవింద
ఈ వీడియో నేను మా నాన్నకి డెడికేట్ చేశాను. అలానే ఈ వీడియో క్రెడిట్స్ మొత్తం హనమ్మవే. హనీ చాలా కష్టపడి ఈ వీడియో తీసింది. నాకు చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే నాకు వీడియో తీయాలన్న ఇంట్రెస్ట్ 1% కూడా లేకుండే ఆ రోజు. నేను చాలా మునిగిపోయినా అనమాట ఆ సంతోషంలో. అలానే అమ్మ నాన్న లేరు, అమ్మ నాన్న ఉంటే బాగుండేది అన్న ఆ ఫీలింగ్లో ఉండిపోయాను. అండ్ కళ్యాణం అయిపోయింది. 10కి కరెక్ట్గా కళ్యాణం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా చాలామంది పొలిటీషియన్స్, చాలామంది సెలబ్రిటీస్ అందరు ఉన్నారు. అందరూ స్టేజ్ పైకి వెళ్ళడం అండ్ నార్మల్ పీపుల్ కూడా అందరూ స్టేజ్ మీదకి అలో ఉందన్నమాట. దగ్గరగా దేవుణ్ణి చూడొచ్చు. ఇక్కడ నా సంతోషం చూడండి, మీకు చూపించాలన్న సంతోషం కాదు ఇది, మమ్మీ డాడీకి పంపించాలన్న సంతోషం. సో మనము అక్కడ పొలిటికల్ లీడర్స్ అండ్ సెలబ్రిటీస్ దగ్గర అక్కడ మనకి ఇన్విటేషన్ వచ్చి కూర్చున్నాం కాబట్టి సో మనం కూడా VIP కిందే కౌంట్ చేసి నాకు హనీకి ఇద్దరికి పెద్ద లడ్డు వచ్చిందనమాట. మనకి కళ్యాణం తిరుపతిలో ఉంటుంది కదా పెద్ద లడ్డు అది. సో హనీకి నాకు పెద్ద లడ్డు, అలానే అక్షింతలు, తోరణము, గోవిందనామాలు. అండ్ నా చేతిలో ఉన్నది కావ్యకి మోహన్కి వచ్చిన బ్యాగ్ అనమాట. చిన్న లడ్డు, ఇందులో కూడా గోవిందనామాలు, అక్షింతలు, తోరణం ఉందన్నమాట చేతికి కట్టుకోవడానికి, అంటే కంకణం కూడా ఉందన్నమాట. సో ఇంక ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చి ఫస్ట్ చీర మార్చేసుకున్నా. నా సంతోషం అసలు నేను చెప్పలేను అనమాట ఆ రోజు మాటల్లో. సో ఇంకా అక్కడ ఆర్గనైజ్ చేసిన మరల వంశీకృష్ణ గారిని ఎంత పొగిడినా తక్కువ. ఆయనకి సంకల్పం అనుకోవడం వేరు, అది ఆచరణలో పెట్టి ఇంత అద్భుతంగా చేయడము అసలు అది గొప్ప విషయం. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ అదే భావించారనమాట. తిరుపతి నుంచి కళ్యాణం చేయడం ఒక ఎత్తు అయితే ఇక్కడే ప్రసాదాలు చేయించి ఇక్కడే పంచిపెట్టచ్చు. కానీ ఆయన తిరుపతి నుంచే స్వయంగా ఇన్ని వేల మందికి లడ్డూలు, ప్రసాదము, అదే కాకుండా పులిహోర, చక్కెర పొంగలి, దధ్యోజనం ఇవన్నీ కూడా పంచిపెట్టారు. అది చాలా గొప్ప విషయం. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు అమ్మా నాన్న లేరు అన్న రిగ్రెట్లో నేను ఉండకూడదు అని చెప్పి నాకు హనీకి ఏవైతే పెద్ద లడ్డూలు రెండు వచ్చినాయో ఆ రోజు మేము రాగానే ప్రసాదం తిని ఆ తర్వాత బస్ దగ్గరికి నేనే స్వయంగా వెళ్ళి అమ్మా నాన్నకి ఈ బస్, గన్నవరం బస్ ఏదైతే ఉంటుందో వాళ్ళకి కొంత మనీ ఇచ్చి ఈ రెండు లడ్డూలు ఆ బ్యాగ్తో సహా డాడీకి పంపించాను అనమాట. నెక్స్ట్ డే ఆయనకి రీచ్ అయిపోయి ఆయన పొద్దున్నే 4:30కి తీసుకుని నాకు ఫోన్ చేసి, ఎందుకమ్మా రెండు పంపించేసావు, ఒకటి ఉంచుకునే పని కదా నువ్వు, ఒకటి పంపిస్తే సరిపోయేది కదా అన్నారు. కానీ ఆ రెండు లడ్డూలు వాళ్ళు కొంచెం ఇట్లా తిని దేవుడు ప్రసాదం మిగిలినంతా వాళ్ళ గోస్ట్ వాళ్ళందరికీ పంచుకుని ఆ సంతోషం నాకు చెప్తే నాకు చాలు అమ్మ హ్యాపీ అనిపించింది. అప్పుడు నా మనసుకు కొంచెం తృప్తి అనిపించింది. ఇంటికి రాగానే ఫస్ట్ నేను బట్టలు మార్చుకుని ప్రసాదం తిని కంకణం చేతికి కట్టించుకుని వీళ్ళకి కూడా కంకణం కట్టి అక్షింతలు వేసుకున్నాం అందరం. సో ఇది ఇవాల్టి వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయాలని కోరుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళు కూడా ఇందులో జరిగిన కళ్యాణం నేను ఏదైతే పెట్టానో అది కూడా చూడాలని కోరుకుంటున్నా. సో అందుకే ఈ లాస్ట్లో కూడా నేను కొంచెం బిట్ యాడ్ చేస్తున్నా, చూసేయండి. సర్వే జన సుఖినో భవంతు.
గురుభ్యో నమః.
హరి ఓం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ
శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ తే నమః.
తే నమః. శ్రౌత స్మార్త ఆదికం కర్మ
శ్రౌత స్మార్త ఆదికం కర్మ నిఖిలం ఏన సూత్రితం తస్మై సమస్త వేదార్థ విదే విఖనసే నమః.
నిఖిలం ఏన సూత్రితం తస్మై సమస్త వేదార్థ విదే విఖనసే నమః. యస్య ద్విరద వక్త్రాద్యాః
యస్య ద్విరద వక్త్రాద్యాః
పారిషద్యాః పరశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్న ఉపశాంతయే.
పారిషద్యాః పరశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్న ఉపశాంతయే.
శ్రీ గోవింద గోవింద గోవింద.
శ్రీ గోవింద గోవింద గోవింద.
అత భగవతః మహాపురుషస్య
అత భగవతః మహాపురుషస్య
శ్రీ మహావిష్ణుః
శ్రీ మహావిష్ణుః ఆజ్ఞయా
ఆజ్ఞయా ప్రవర్తమానస్య
ప్రవర్తమానస్య
అద్య బ్రహ్మణః
అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే
ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే
శ్వేతవరాహ కల్పే
వైవస్వతమన్వంతరే
వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే శతాబ్దే మేరోః దక్షిణే పార్శ్వే గోదావరి కృష్ణ మహానద్యోః మధ్యప్రదేశే
కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే శకాబ్దే మేరోః దక్షిణే పార్శ్వే గోదావరి కృష్ణ మహానద్యోః మధ్యప్రదేశే శ్రీ భాగ్యనగరే
శ్రీభాగ్యనగరే శ్రీభూమి నీలా సమేత
శ్రీభూమి నీలా సమేత శ్రీ శ్రీనివాస స్వామి
శ్రీ శ్రీనివాస స్వామి కళ్యాణ మండపే సమస్త భగవత భాగవత ఆచార్యాణాం సన్నిధౌ
కళ్యాణ మండపే సమస్త భగవతే భాగవత ఆచార్యాణాం సన్నిధౌ అస్మిన్ వర్తమానేన
అస్మిన్
వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాదే షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతౌ మార్గశీర్షమాసే శుక్లపక్షే షష్ఠ్యాం శుభతిథౌ శ్రవణ నక్షత్రయుక్త సౌమ్యవాసరయుక్తాయాం శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య భగవతః నారాయణస్య శ్రియఃపతేః పురుషోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీ శేషాచల నివాసినః శ్రీ భూమి నీలా సమేత శ్రీ శ్రీనివాస స్వామినః ప్రీత్యర్థం శ్రీ శ్రీనివాస స్వామి కైంకర్య రూపం యజమానస్య గోత్రోద్భవస్య అందరూ వారి వారి గోత్రాలను స్మరించుకోవాల్సింది. జన్మ నక్షత్రే జన్మరాసో జాతస్య మీ యొక్క జన్మ నక్షత్రము జన్మరాశి స్మరించుకోవాల్సింది. నామధేయస్య ధర్మపత్ని సమేతస్య మీ యొక్క నామధేయము మీ ధర్మపత్ని నామధేయము మీ కుటుంబ సభ్యుల బంధుగణ నామధేయములని స్మరించుకొని మీ మీ ప్రార్థనలు అన్ని స్వామి వారికి విన్నవించుకుని ప్రార్థన చేసుకోవాల్సి ఉంది.
పరమదయాళో గోవింద పద్మనాభ హరి గోవింద తిరుమల వాస గోవింద తులసీ వనమల గోవింద శేషశాయినే గోవింద శేషాద్రి నిలయ గోవింద తిరుమల నిలయ గోవింద ఏడుకొండలవాడ.